పొద్దు పొద్దున్నే స్కూల్కి వెళ్ళే పిల్లలున్న ఇంట్లో ప్రతిరోజు హడావిడిగానే ఉంటుందండి. మనకే కాదు, కొంతమంది పిల్లలు కూడా తెగ హడావిడి పడిపోతూ ఉంటారు. సరిగ్గా తిని తినక వెళ్ళిపోతూ ఉంటారు స్కూల్కి అయితే. వారానికి ఒక్కసారైనా ఇడ్లీ దోశ పక్కన పెట్టేసి వాటికి బదులు కాబోలి శనగలతో ఇలా అయితే చేసి పెట్టండి. ఈ శనగలలో కాల్షియం, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు అయితే బలంగా దృఢంగా అయితే ఉంటాయండి. అంతేకాకుండా పిల్లలు డే మొత్తం స్కూల్లో చాలా ఎనర్జీగా అయితే యాక్టివ్గా ఉంటారండి. పిల్లలకే కాదు, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. శనగలు అయితే ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకొని నానబెట్టుకోవాలండి. ఓవర్ నైట్ నానబెట్టేసేయండి. నానబెట్టి మార్నింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. లేదు మేము ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. శుభ్రంగా కడిగి తీసుకున్న శనగల్లో ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఉప్పు వేసి ఉడికించండి. ఒక రెండు మూడు నిమిషాలు మంట హై ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఉడికించేస్తే త్వరగా అయితే ఉడికిపోతాయండి. ఇక్కడ మనం గమనించవచ్చు, చాలా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇలా శనగలు ఉడికించుకొని ఈ విధంగా అయితే చేయాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని చిటికెడంత పసుపు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తాలింపు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న శనగలు కూడా వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు అయితే ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు కారం ఏదైతే ఉందో అంతా కూడా శనగలకు పట్టేలాగా కలుపుకోవాలండి. మీరు ఇక్కడ పిల్లలకి పెట్టాలనుకుంటే వాళ్ళు స్పైసీగా తినరు అని అనుకుంటే కనుక శనగలు ఉడికించిన తర్వాత డైరెక్ట్గా అయితే ఇచ్చేసేయచ్చండి. ఆరోగ్యకరంగా శనగలతో గుగ్గిళ్ళు ఎలా చేయాలనేది మనం ఇక్కడ చూసాం కదండి. ఈ శనగలతో పాటు చిన్న గ్లాసుడు పాలు కూడా ఇచ్చి పిల్లలకి స్కూల్కి పంపించామంటే ఇంకా మధ్యాహ్నం వరకు ఆకలి అనేది ఉండదు. నేను చేసిన ఈ రెసిపీ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ అయిపోండి.